వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని చర్ల పరమేశ్వర స్వామి దేవాలయాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి దర్శించుకున్నారు. పరమేశ్వర స్వామి ఆలయంతో పాటు చెరువు కట్టపై అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే మంత్రికి విన్నవించగా ఆలయ అభివృద్ధికి ఏమేం కావాలో అన్ని సమగ్రంగా ప్రతిపాదనలు పంపిస్తే వాటన్నింటినీ నెరవేర్చి ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు మంత్రి హామీ ఇచ్చారు. కార్యక్రమంలోని టీపీసీసీ అధికార ప్రతినిధి, కల్లుగీత కార్మిక విభాగ అధ్యక్షులు కేశం నాగరాజు గౌడ్, నారాయణపేట జిల్లా అధ్యక్షులు K Prashanth Kumar Reddy, NRI police Chandrasekhar Reddy, RDO Subrahmanyam, DSP Venkateswarlu, స్థానిక ప్రజాప్రతినిధులు, ఇతర అధికారులు తదితరులు మంత్రి వెంట ఉన్నారు.
ఒక్క బోటు ఉంటే చాలు సార్.
ఎంత వీలైతే అంత ఈ గుడి కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఏం చేయాలో దాని నుంచి అయిన కాడికి నా శాఖ ద్వారా చేసే ఏర్పాటు చేస్తాను.
ఎవరు పట్టించుకోలేదు సార్. ఆ చిన్న కంప్లీట్ పని మిగిలింది. ఎన్నో ఏండ్లకించి నీళ్ళనే వండుకుంటా కూడా నిలదొక్కుని నిలబడింది అది. అందరి ఆలోచన ఏంటంటే పరమేశ్వరుని దయ, ఆయన ఆశీర్వాదం ఉంది కాబట్టి స్టాండ్ అయిందని ఒక ఆలోచన. దీన్ని మొన్న మీరు పంపించిన బోట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయి సార్. ఈ బోట్లు స్టార్ట్ అయ్యి మొత్తం విహారం చేసి మొత్తం ఆత్మకూరు చరిత్రలో మొట్టమొదటిసారి మొన్న జరిగినటువంటి ఈ చర్ల పరమేశ్వర జాతర మహోత్సవాలు ఇంకెప్పుడు గతంలో ఎప్పుడు జరగలేదు, రేపు జరుగుతుందో అంతకన్నా అని అనుకోవడం లేదు. కాబట్టి మీరు మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ గుడి స్ట్రెంగ్తన్ కోసం ఖచ్చితంగా మీరు మీ సహకారం మాకు అందించాలి సార్. మా రిక్వెస్ట్ అది. సేమ్ టైం ముందల పక్క ఉన్నటువంటి సింగిల్ రోడ్ అవుతుందో జస్ట్ లైక్ ఎట్లుందంటే ఇది మన ట్యాంక్ బండ్ మీద పోతుంటే ఎట్లయితే మనము అంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా ఉంటుంది సార్. దాన్ని డబుల్ రోడ్ చేసి ఈ గుడిని స్ట్రెంగ్తన్ చేసి ఖచ్చితంగా మీరు మొన్న మాకు మంచి అంటే ఒక ఆహ్లాదకరమైన జీవనాన్ని గడిపే విధంగా ఆత్మకూరు ప్రజలు బయటికి ఎక్కడ పోలేరు సార్. వీళ్ళు కొత్తకోటకు పోలేరు, ఇక్కడ అమర్చింతకు పోలేరు, ఎక్కడ పోలేరు. సాయంత్రం బయటికి వెళ్ళాలంటే చర్ల పరమేశ్వర గుడి కాడ బోటు ఉంటుంది, బోట్లో పోదాం అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా పర్మనెంట్గా మాకు 2 బోట్లు ఇక్కడ అరేంజ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం సార్. కానీ ఈ ఆత్మకూరు ప్రజలకు సంబంధించినటువంటి చిన్న సబ్జెక్ట్ మీ ముందర పెడతాం సార్. ఖచ్చితంగా ఈ గుడి డెవలప్మెంట్ కోసం కానీ లేకపోతే ఈ బోట్ల విషయం కానీ ముందర పక్క రోడ్ డబుల్ రోడ్ చేసి ఈ గుడిని స్ట్రెంగ్తన్ చేసే విషయంలో కూడా మీరు సహకారం చేయాలని కోరుతాం సార్. Thank you.